బుట్ట బిర్యానీ అయితే వచ్చేసింది. ఇక్కడ స్పెషల్ ఐటమ్ కింద ఇస్త్రాకు పెట్టి దాని మీద స్టార్టర్ వేసి ఇచ్చారు మా.
వావ్, రెండు ములక్కాళ్ళు వచ్చినాయి నాకు, సూపరు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏం లేదు, ప్రెసెంట్ అయితే మా రూమ్ లోని కొన్ని గ్రోసరీస్ అన్ని అయిపోయాయి అనమాట. సో వెళ్ళి కొన్ని గ్రోసరీ షాపింగ్ చేసేసుకొని అటు నుంచి అటు ఒక మంచి ట్రెడిషనల్ మంచి అథెంటిక్ తెలుగు ఫుడ్ ఏమైనా ట్రై చేద్దాం. ఎందుకంటే ఈ రెండు రోజులు మనకి నాలిక్కి ఎక్కువగా అలవాటు లేని కొన్ని ఫుడ్స్ అయితే తగిలిచ్చాం కదా, సో నాలికి కొద్దిగా ఫీల్ అయినట్టుంది. కానీ ఈ రోజు దానికి బాగా అలవాటైన ఆ రకమైన ఫుడ్ అంటిస్తే అది కూడా హ్యాపీ అయిపోద్ది కాబట్టి సో ఏదో ఒక రెస్టారెంట్ చూసి అక్కడికి వెళ్ళి ఒక మంచి ట్రెడిషనల్ ఫుడ్ ట్రై చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. వీకెండ్ కదా, ఫుల్ గా రోడ్డు అంతా ట్రాఫిక్ ఉంది. ఇక్కడే ఒక అరగంట దాటేస్తుందేమో. ఏఎంబి రోడ్డు మరిన్ని ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ఉంటది వీకెండ్ స్టార్ట్ అయిందంటే. ఒక అరగంట ట్రాఫిక్ లో ఉండిన తర్వాత మనం రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. గూగుల్ ఆఫీస్ కి పక్కన ఒక బిల్డింగ్ ఉంది. ఇక్కడైతే చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. మనం ఈ పైన ఈ మర్యాద రామన్న అనే రెస్టారెంట్ దగ్గరికి వెళ్తున్నాం. సో లోపలికి వెళ్ళి అంబియన్స్ అవన్నీ చూద్దాం పదండి. సెకండ్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాం మన మర్యాద రామన్న రెస్టారెంట్ కి. ఈ రెస్టారెంట్ అయితే ఎలా ఉంది, బయట నుంచే మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది మా ఇక్కడ మొత్తం. దీన్ని ఏమంటారు చెప్పు?
అది వరి
ఇలాగ మనకి స్టార్టింగ్ లో పెట్టారు. అండ్ ఇక్కడ మనకి స్పెషల్స్ ఏంటి, ఉలవచారు, చికెన్ సూపు, కంచు పిట్ట రోస్ట్, అబ్బో చాలా ఉన్నాయి.
కంసు పిట్ట సొరపుట్టు ఎప్పుడైనా తిన్నావా?
సొరపుట్టు అంటే అల్లదే కదా, షార్క్ తో చేస్తారు, షార్క్ మీట్ తోని కీమాలాగా చేసి చేస్తారు.
కీమా లాగా మెత్త మెత్తగా చేసేస్తారు.
కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే ట్రై చేద్దాం. ఇక్కడ స్పెషల్స్ అయితే పెట్టారు. సో ఈ మర్యాద రామన్న లోపలికి వెళ్ళి మనకి అంబియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. మా ఎంట్రీ ఇస్తున్నాడు. సో గైస్ ఈ లోపల అంబియన్స్ అయితే ఎలా ఉంది. ఇక్కడ వాల్ పెయింటింగ్స్ అన్ని వేశారు. ఇక్కడ ఏవో దంచేవి, సో దాంతో పాటు ఇక్కడ మనకి దేవుడు బొమ్మలు, ఇక్కడ లైటింగ్స్, కింద బింది, బిందులో నీళ్లు ఉన్నాయి లేవా? బిందులో ఏం లేవమ్మా. టెలిస్కోప్, పాతకాలపు టెలిస్కోప్ అన్నమాట ఇది. ఇక్కడ మనకి కొండలు, లారీ చాలా బాగుంది. ఇక్కడ ఇది వచ్చేసరికి టీ పోసేది, కొద్దిగా షో కేసు పెట్టారు, బాగుంది. ఇక్కడ పైన మనకి తెలుగు సినిమాలు యాక్టర్లు ఆ బొమ్మలు అయితే పెట్టారు, ఫ్రేమ్స్. ఇక్కడ మనకి స్వీట్లు కూడా పెట్టారు, అదే బొమ్మవి, నిజం కావు. స్టార్టింగ్ లోనే అంతమంది జనం చూసి మనకి ప్లేస్ దొరుకుతుందో లేదనుకున్నాం కాబట్టి లోపల ఇంకా చాలా ఎక్కువ ప్లేస్ అయితే ఉంది. అండ్ అవతల వైపు కూడా ఇంకా లైట్లు ఆన్ చేయలేదు, ఇటువైపు కూడా సీటింగ్ ఉంది. స్టార్టింగ్ లోనే జనాలు నిండున్నారు. సో ఇక్కడ మనకి ప్లేట్ వచ్చేసరికి ఇత్తడి ప్లేటు, ఇత్తడి గ్లాసు. మరి ఇది ఎవరైనా మన లాంటి వాళ్ళు పట్టుకెళ్ళిపోతే ఏంటి పరిస్థితి అంటే, నీలాంటి వాళ్ళు అని లేదు, సారీ సారీ గైస్,
ఇది కెమెరాలు ఉంటాయి, వైరల్ అయిపోతాం.
వద్దులే ఎందుకు. కానీ బాగున్నాయి. అంటే నార్మల్ గా ప్రతి దగ్గర ప్లాస్టిక్ టైప్ ప్లేట్లు చూసి సడన్ గా ఇత్తడి ప్లేట్లు చూసిన తర్వాత కొద్దిగా అథెంటిక్ గా అనిపించింది. మెన్యూ అయితే ఇలా ఉంది. సింపుల్ గా ఒక షీట్ ఆఫ్ పేపర్ లో ఇచ్చారు మనకి రకరకాల సూప్లు, స్టార్టర్లు, కాంబోలు ఇవన్నీ. స్టార్టర్స్ చూస్తే నేతి గోంగూర రొయ్యల వేపుడు, దంచి కొట్టిన కోడి వేపుడు అని కొద్దిగా కొత్తగా కనిపించింది.
ఫాస్ట్గా ఫాస్ట్గా తెచ్చాను.
దాంతో ఇప్పుడే కదా చెప్తున్నావు, ఇంకా అప్పుడే ఫాస్ట్ ఫాస్ట్ అంటావు.
పొద్దు నుంచి అన్నం కూడా పెట్టలేదు నువ్వు
అబద్ధాలు ఆడక, ఇందాకే తిన్నాం మనం సాంబార్ రైస్, కర్డ్ రైస్.
ఆడేంటి మా మరీ దారుణంగా ఐస్ క్రీమ్ బౌల్ అంత ఇచ్చాడు ఆర్డర్ పెడితే.
గుండమ్మ గోంగూర మిక్స్డ్ పలావు, రామారావు గారి కోడి పలావు, బో పేర్లు అయితే రకరకాలుగా ఉన్నాయి. సో కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేద్దాం. మన ఫస్ట్ అయితే ములంకాడ చికెన్ సూప్ ఆర్డర్ చేసాం.
ములంకాడ కాదు అది, ములక్కాడ. ఇదిగో ములక్కడ, ఇదిగో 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 ములక్కడ
సరేలే, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. ఆ ములక్కాడ చికెన్ సూప్, సో ఇది ఆర్డర్ చేసాం.
సూప్. మెల్ల మాత్రం అయ్యా రెండు ములక్కాడలు వచ్చినాయి నాకు, సూపరు.
మంచిది మా, నువ్వు లక్కీ బాయ్.
దబిడి దిబిడే ఇంకా తెలుసు.
ముల ములక్కాడ దేనికి మంచిది తెలుసా? అందుకే నీకు రెండు వచ్చాయి. సో ములక్కాడ చికెన్ సూప్ వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ నైన్ అంటే వన్ నైన్టీ రూపీస్. ఇగో మన నాకు కూడా వచ్చాయి మా రెండు ములక్కాడలు. సో దాంతోపాటు ఒక చికెన్ ముక్క వచ్చింది, వేడి వేడిగా కొత్త కొత్తలు ఆడుతుంది ఇది కూడా. సో టేస్ట్ చేద్దాం ఒకసారి. నార్మల్గా చికెన్ సూపులు ఎప్పుడు ట్రై చేస్తాం కానీ ఇలాంటి ములక్కాడ చికెన్ సూప్ చాలా రేర్గా అప్పుడప్పుడు ఇలాంటి ట్రెడిషనల్ రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడే ట్రై చేయాలనిపిస్తుంది.
ట్రై చేయాలనిపిస్తుంది కదా, ఇలాంటి ట్రెడిషనల్ రెస్టారెంట్లో దొరుకుద్ది.
ఆ ములంకాడ టేస్ట్ గట్టిగా ఉంది.
బా సూపర్ నచ్చేసింది నాకైతే. వరుసగా రెండు మూడు రోజుల నుంచి సప్ప సప్ప గడ్డీలు తింటున్నామేమో కానీ నోటి
అవి చెప్పక నువ్వు మళ్ళీ ఎందుకు చల్లారిపోయిందని మళ్ళీ రేపుతున్నావు. కొత్తగా ఈ వింటర్ సీజన్కి పర్ఫెక్ట్ ఇది, చాలా బాగుంది. ఇందులో ఇచ్చిన చికెన్ ముక్క,
ఓవరాల్ అదిరిపోయింది.
లోపల చికెన్ ముక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మన స్టార్టర్ కూడా వచ్చేసింది. కింద ఇస్త్రాకు పెట్టి దాని మీద స్టార్టర్ వేసి ఇచ్చారు మాయా.
వావ్. కానీ చూసావు చూడడానికి కూడా మంచిగా
చాలా బాగుంది, చూడడానికి కూడా చాలా బాగుంది. పై పైన కూడా జీడిపప్పులు ఇవన్నీ కూడా పడుతున్నాయి. ఈ స్టార్టర్ పేరు వచ్చేసరికి నేతి గోంగూర రొయ్యలు వేపుడు. చూడడానికి కూడా చాలా అపీలింగ్ గా ఉంది, తినాలనిపించేలాగా. అంటే అన్ని తినాలనిపిస్తాయి అనుకోండి, అది వేరే విషయం. ఒకసారి అర్జెంట్ టేస్ట్ చేసేద్దాం. సో ఈ నేతి గోంగూర రొయ్యలు వేపుడు వచ్చేసరికి
ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఎంత ఉంటుంది.
చూసాడు ఇందాక ఐదు వందల డెబ్బై తొమ్మిది కాదు, ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. టేస్ట్ ప్రైస్ వర్తా కాదో చూద్దాం. టేస్ట్ పర్లేదు మా, బాగానే ఉంది,
అయితే ఇప్పుడు ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ తీసుకున్నాం అనుకోండి, రొయ్యి తీసుకున్నాం సపోజ్, మసాలాలు ఎక్కువ ఉంటే మసాలా ఫ్లేవర్ ఎక్కువైపోయి రొయ్యి తెలియదు. కొన్ని చోట్ల రొయ్యి నీసు వాసన వచ్చేసి మసాలాలు తెలియదు. ఈ రెండు కరెక్ట్ బ్యాలెన్స్ అయ్యి జీడిపప్పులు భలే ఉన్నాయి మాయా,
బ్యాలెన్స్ అయ్యింది. కొద్దిగా స్పైసీనెస్ కూడా తెలుస్తుంది, స్పైసీ ఉంది. అండ్ జీడిపప్పు ప్రతి బయటికి మనకి కాజు అంటే క్యాష్యూస్ వచ్చేలాగా చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
కొంచెం పుల్లగా ఉంది.
నెక్స్ట్ ఐటమ్ ట్రై చేద్దాం. ఇక్కడ మనకి మెనూలోని దీనికి నేతి గోంగూర రొయ్యల వేపుడు అని పెట్టారు, కానీ నేతి గోంగూర రొయ్యల వేపుడు కాదు, జీడిపప్పు వేపుడు అని పేరు పెట్టాలి.
వేపుడు, జీడిపప్పు వేపుడు.
ఎందుకంటే జీడిపప్పులు మామూలుగా లేవు ఇందులోని. అసలు చూసారా ఇలా తీస్తుంటే అన్ని జీడిపప్పులు వస్తున్నాయి. అవి కూడా మంచి క్రంచీ క్రంచీగా చాలా బాగుంది తింటుండే ఫీల్. మన రెండో స్టార్టర్ వచ్చేసరికి దంచి కొట్టిన కోడి వేపుడు అంట. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ ఎయిటీ నైన్ రూపీస్. పేరు కూడా దంచి కొట్టిన కోడి వేపుడు కొద్దిగా డిఫరెంట్ గా అనిపించి ఆర్డర్ చేసాం. అండి ఇక్కడ మీరు చూసుకుంటే ఇది కూడా మనకి ఇస్త్రాకులోని ఇలాగ గిన్నె మీద ఇస్త్రాకు పెట్టి దాని మీద ఈ స్టార్టర్ అయితే వేసారు. సో అది కూడా టేస్ట్ చేసేద్దాం, ఎలా ఉందో చెప్తాను.
నార్మల్గా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బాటిల్తో తాగేసేవాడిని. ఈ గ్లాస్ చూస్తే గ్లాసులో వేసుకుని తాగాలండి.
అదే మా ఆ ఫీల్ ఎంజాయ్ చేయాలి కదా. ఇది చూడగానే ఏం గుర్తొస్తుంది తెలుసా, కొత్తు పరోటా ఉంటది చూడు, ఆ టైప్ లో అనిపిస్తుంది నాకు. చూస్తున్నాను
ఎగ్ ఫ్రైడ్ రైస్ లో ఉంది, కాకపోతే రైస్ లేదు. చికెన్ రైస్ వేస్తే చికెన్ ఫ్రైడ్ రైస్ అయిపోయేది.
అదే ఇందులో మనకి చెప్పాను కదా, ఎగ్, చికెన్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్ని వేసి మామూలు కొట్టలేదు, దంచి కొట్టుంటారు. అందుకనే పేరు కూడా దంచి కొట్టుడు చికెన్ పెట్టారు.
దంచి కొట్టిన కూడా ఏం పెట్టారు.
సో టేస్ట్ చేద్దాం.
ఫ్రైడ్ రైస్ లో వేసిన చికెన్ లాగే టేస్ట్ కూడా ఉంది కదా, అలాగే ఉంది. పర్లేదు, కొద్దిగా కొత్తగా ఉంది తినడానికి కూడా.
ఇందాక కూడా సూపర్ ఉంది.
ఇందాక సూపర్గా ఉంది, ఇదైతే యావరేజ్ ఓకే అనిపించింది అంతే. నాకు తిన్నప్పుడు ఒక రాజస్వం ఫీలింగ్ వస్తుంది, ఏదో రాజుల ప్యాలెస్ లో తింటున్న ఫీలింగ్ వస్తుంది ఈ గిన్నెల వల్ల. ఈ గ్లాస్ కూడా మంచి బరువుగా ఉంది, కుదిరితే ఒకటి వేసుకెళ్ళిపోదాం. కానీ ఇందులో నీళ్ళు తాగినప్పుడు కూడా తినలే వాటర్ అయినా సరే ఈ గ్లాస్ లో నీళ్ళు తాగితే ఏదో బంగారం వాటర్ తాగినట్టే ఉంది. ఏ చాలా బాగుంది. సెకండ్ తిన్నది తిన్నంత వరకు అంత స్పైసీనెస్ తెలియలేదు కానీ చెమటలు పెట్టేస్తుంది.
చెమటలు పట్టేస్తున్నాయి.
మాయకి చూడండి, మొహం ఎర్రగా అయిపోయింది మాయన ఇది. సో గైస్ మన బుట్ట బిర్యానీ అయితే వచ్చేసింది. ఇక్కడ స్పెషల్ ఐటమ్ మనకి ఇలాగ బుట్టలోనే వేసి దానిలోని అరిటాకు పెట్టి దానిలోని బుట్ట బిర్యానీ అయితే వేసారు. మనకు వచ్చేసరికి మటన్ ఉంది, ప్రాన్ ఉంది, ఫ్రైడ్ ఎగ్ ఉంది, రెండు రకాల చికెన్ పైన ఉన్నాయి. లోపల వచ్చేసరికి దమ్ పీసెస్ కూడా ఉన్నాయంట చికెన్ వి. సో టోటల్ గా త్రీ టైప్స్ ఆఫ్ చికెన్, ఒక మటన్, ఒక ప్రాన్ అండ్ ఒక ఫ్రైడ్ ఎగ్, దాంతోపాటు బిర్యానీ రైస్ ఇచ్చారు. ఇప్పుడు బాగానే ఇచ్చారు క్వాంటిటీ, కాకపోతే ప్రైస్ కి దీనికి వర్తా కదా చూద్దాం తర్వాత. ఫస్ట్ మటన్ ముక్క టేస్ట్ చేద్దాం.
నాకు మటన్ అన్ని దుమ్ములే ఉన్నాయి.
ఇక మటన్ కుక్ అయితే బాగానే అయింది,
బాగా
బాగా కుక్ అయింది. ఆ పైన నాకు కొద్దిగా స్వీటీస్ తగిలింది. స్వీటీస్ అంటే కలర్ చూస్తే స్పైసీగా ఉంటుంది అనుకుంటాం కానీ కొద్దిగా టేస్ట్ తీయగా తగిలింది.
నోట్లో పెట్టుకోవాలని కొంచెం
బిర్యానీ రైస్ పర్లేదు, స్మూత్ గా ఉంది, స్వీట్ అండ్ స్పైసీగా ఉంది.
రొయ్యి బాగోలేదు,
బట్ ఓవరాల్ గా టేస్ట్ అయితే పర్లేదు, ఓకే.
బాగానే ఉంది.
బట్ రేట్కి దీనికి వర్తా కాదనేది మనం చూడాలి, లాస్ట్ లో మాట్లాడుకుందాం తినేసిన తర్వాత. ఈ డబ్బా లోపల మనకి సోంపు అయితే ఉంది, కలర్ కలర్ ఇచ్చారు. టోటల్ గా రెండు వేల ఎనభై మూడు రూపాయలు అయింది. బుట్ట బిర్యానీ మనకి ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు అంట. సో బుట్ట బిర్యానీ మనకి సిక్స్ నైన్టీ రూపీస్ పడింది కదా, అది వర్తా కాదని అంటే అంటే క్వాంటిటీ పరంగా ఒక ముగ్గురు తినొచ్చు, బట్ అంత వర్త్ అనిపించలేదు ఆ ప్రైస్ కంటే. లైక్ నార్మల్ గానే ఉంది. ఏదో ప్రెజెంటేషన్ మీకు కావాలంటే అది ట్రై చేయాలి, కానీ నార్మల్ గా మీరు ఫ్రై పీస్ బిర్యానీ దమ్ బిర్యానీ ఏదో సెపరేట్ గా చెప్పుకొని ట్రై చేస్తేనే బెస్ట్. ఎందుకంటే దీన్ని బుట్ట బిర్యానీ అనగానే మళ్ళీ ఎన్ని రకాల చికెన్లు ఇస్తారు కదా అని చెప్పి ఒక ఎక్స్పెక్టేషన్ వచ్చేస్తది కదా, దానివల్ల డిసప్పాయింట్ అవుతాం. సో నార్మల్ గా బిర్యానీ టేస్ట్ వరకు ఓకే, కానీ స్పైసీనెస్ మాత్రం చాలా ఉంది. ఎందుకంటే మనకి నోట్లో తెలియట్లేదు కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఘాటు తెలుస్తుంది. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళి ఒకసారి పులావ్స్ కూడా ట్రై చేయాలి, ఎందుకంటే రామారావు కోడి పులావ్ ఎలా అని చెప్పి చాలా ఐటమ్స్ ఉన్నాయి. అవైతే నెక్స్ట్ టైం పక్కాగా వెళ్ళి ట్రై చేస్తాను. ఆల్రెడీ అక్కడ ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ లో చెప్పండి. ఇంటికి అయితే వచ్చేసాం, ఒక లస్సీ కూడా తెచ్చుకున్నాం. సో అక్కడ తినే ఫుడ్ కి కొద్దిగా మండుతుంది, అందుకే దారిలోని ఒక లస్సీ తీసుకొని వచ్చేసాం రూమ్ కి. ప్రశాంతంగా ఉంది. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.